దేవాయ ఓం నమో విష్ణవే. ఓం మధ్యే మధ్యే పాణిం ప్రక్షాళయామి, ఆచమనీయం సమర్పయామి.
తాంబూలాన్ని ముట్టుకోండి. మీరు ఇందాక లోపల పెట్టినటువంటి పల్లెంలో పెట్టిన తాంబూలం ముట్టుకోండి.
మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ వేదాంతవేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. వర్ణం తమసత్వపారే సర్వాణి రూపాణి విచిత్య నామాని కృత్వా. గోవింద.
సూత్రవతేజ సమేత శ్రీ విశ్వక్సేనం దర్శయామి.
గోవింద.
లక్ష్మీరమణ గోవింద. రెండు చేతులు పైకెత్తి చెప్పాలి. ధాత్రీ రమణ గోవింద.
గోవింద.
యజ్ఞరక్షక గోవింద.
గోవింద.
సత్యదేవ గోవింద.
గోవింద.
నమస్కారం చేసుకోండి అందరూ కూడా. కట్టుకోండి దంపతులు, భజంత్రీలు ఆఫ్ చేయండి.
బృహస్పతిర్దేవాః పాంతాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి తన్నః.
సూత్రవతేజ సమేత శ్రీ విజయ సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. నమస్కారం చేస్తూ చెప్పండి అందరూ కూడా. యశోదేహి శ్రియం సౌఖ్యం చ పుత్రాన్ పౌత్రాన్ దేహి మే విశ్వనాయకి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. అధిపతి అయినటువంటి విశ్వక్సేన స్వామి సమాప్య చ కుర్యా సపరివారస్య విశ్వక్సేనస్య అర్చనం. ఎప్పుడైతే ఆరంభకాలంలో విష్ణు గణములకి అధిపతి అర్చన చేస్తామో అప్పుడు చేసేటువంటి కార్యమునందు జయాన్ని బలాన్ని చేకూరుస్తారట శ్రీ మహాందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. విశ్వక్సేనో జనార్దన అని అధిమైనటువంటి మహోత్సవ కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో ముందుగా ఆరంభకాలం నందు విష్ణు గణములకు అధిపతి అయినటువంటి విశ్వక్సేన స్వామి వారి యొక్క అర్చన చేసి జరుపుతారు. కనుక అందరూ కూడా నమస్కారం చేసుకోండి. రెండు గింజల అక్షతలు తీసుకోండి. ఆ అక్షతలను మీ దగ్గర కంకణాలు ఉన్నాయి. ఆ కంకణముల పైన అక్షతలు ఉంచి నమస్కారం చేసుకోండి. సన్నావాహయామి అనంతమావాహయామి శేషాయ నమః. ఇదమాసనం పుష్పమిదం తోయమి. సర్వోపచార పూజాం సమర్పయామి. మగవారు అక్షతలు తీసుకోండి, ఆడవారు ఆయన చేతిలో.
దేవా పరిపూర్ణం దదస్తు మే అనయా ధ్యాన ఆవాహనాది సర్వోపాజయాత సూత్రవతీ సమేత విశ్వక్సేన భూతార్థం సుప్రీతాః సుప్రసన్నా వరదా భవతు. పాదయో నిక్షిపేతు. ఓం సర్వగం హర్తు మే పాపం దూర్వా దుస్వప్ననాశిని. రథక్రాంతే విష్ణునా ధారయిష్యామి. రక్షస్వ మాం పదే పదే. విఘ్నాంతకారాయ సూర్యాయ విశ్వక్సేనాయ తే నమః. విశ్వక్సేన ప్రసాదం
యథాస్థానం ప్రవేశయామి.
శోభనార్థం క్షేమాయ పునరాగమనాయ చ.
పాత్రం చకరకాం వ్రీహీం సహరిద్ర అక్షతాం కుసా.
పుష్పానుదాం భూలా దక్షిణాదీనదం ఫలేష. సూర్యస్తరశ్మిభిः సర్వతీర్థజలం పుణ్యం పావనం ముక్తికారణం. బ్రహ్మణా సహస్రం యజ్ఞः పాశావిదతాः పురత్రాः. జలే వరుణమావాహయామి.
నమః. ప్రోతవస్తోత్రియావరణాజ్జలంకరణార్థం వస్త్రయుగ్మం సమర్పయామి. నమః.
దివ్యశ్రీ
పరిమళ చందనమాలేపయామి.
వరుణాయ నమః. గంగా
నమః. ఓం యాదస్పతయే నమః. గంగా సర్వతీర్థజలేభ్యో నమః. వరుణాయ నమః.
అర్చనా కైంకర్య సాఫల్యదాసిద్ధ్యర్థం సర్వదాంత్యర్థం.
సూతఫలోపహారం నివేదయామి.
ఓం దేవాయ ఓం నమో విష్ణవే ఓం ఓం ఓం.
పానీయం సమర్పయామి. పాద్యం సమర్పయామి.
అర్ఘ్యం సమర్పయామి. ప్రజాపతే మంగళం భగవాన్ విష్ణుః మంగళం మధుసూదన మంగళం పుండరీ వరుణాయ నమః. తేజోమయ దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. నమస్కరోమి గోవింద లక్ష్మీరమణ గోవింద. ఓం సుధీశ్వరాయ విద్మహే పాదహస్తాయ సర్వోపచార నమస్కారాన్ సమర్పయామి.
ఏకాదశ్యాం ప్రపదో పరివార సమేత శ్రీరమా
ద్రవిణదస్తురస్య ద్రవిణోదాసనరస్య ప్రియం ద్రవిణోద సవితా పశ్చాత్తా సవితా పురస్తా సవితో ధరాత్తా సవితా ధరాత్తా సవితానః సుమత సర్వదా.
వాద్యం అని కీర్తించబడ్డాయి. అటువంటి బ్రహ్మోత్సవాలు ఆ స్వామివారికి బ్రహ్మగారు కడిగినటువంటి పాద ప్రక్షాళనతో ప్రారంభించబడ్డాయి. కనుక ఆ బ్రహ్మ కడిగినటువంటి పాదము అనేటువంటి సంకీర్తనతో చక్కగా స్వామివారిని కీర్తన చేశారు వాద్యగారు. మంత్రపూర్వకంగా ఆపపాద వనేజనే ద్విషంతం నాశయంతుమే అస్మింకులే బ్రహ్మవర్చస్సుదాని అని స్వామివారిని ప్రార్థన చేసి పాద ప్రక్షాళన గావించుకుని విష్ణు పాదోద్భవం శుద్ధం సర్వమంగళదాయన, విష్ణు పాదముల నుంచి ఉద్భవించినటువంటి గంగ ఎంత పవిత్రత అయితే పొంది ఉన్నదో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. హరిద్వారని అంటే హరిని దర్శించడానికి ద్వారంగా ఉన్నటువంటి నగరం హరిద్వార్. కనుక ఆ ఋషికేశ నుంచి గంగ పంచగంగములు మిశ్రితమైనటువంటి ప్రదేశంగా ఋషికేశలో తపస్సులు ఆచరించినటువంటి ఋషులందరూ కూడా మోక్ష మార్గానికి దారిని వెతుక్కుంటూ ఆ బదరీనాథులో ఉన్నటువంటి శ్రీమన్నారాయణమూర్తిని దర్శనం చేస్తారు. అటువంటి నారాయణ స్వరూపుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తిగా సత్యదేవుణ్ణి మనం ఆహ్వానం చేసుకుని స్వామివారికి రమాదేవి అనేటువంటి కన్యామణిని సమర్పించడానికి స్వామివారికి పాద ప్రక్షాళన వరపూజా కార్యక్రమాన్ని చేసుకుంటూ నూతన వస్త్రాలను సమర్పణ చేయాలి. స్వామివారికి మధుపర్క నివేదన చేయాలి, గోదానం చేయాలి. కన్యాదానానికి ముందుగా ఈ ప్రక్రియలు జరపడానికి ఆలయ మర్యాదలతో ఆలయ కార్యనిర్వహణ అధికారి వారు అయినటువంటి శ్రీమతి కోటేశ్వరరావు గారు, శ్రీమతి సత్యవాణి దంపతులు స్వామివారికి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో నమస్కరించి ఆలయ మర్యాదలతో సమర్పిస్తూ ఉన్నటువంటి నూతన మధుపర్కద్వయం. సౌభాగ్యమత్యేతత్వాయాధార్థం విపరేతనా.
జ్యోతుల నెహ్రూ గారు అబ్బాయి గారు నవీన్ కుమార్.
కళ్యాణ మహోత్సవంలో స్వామివారికి అమ్మవారికి నమస్కరిస్తూ
నూతన వస్త్రాలు సమర్పించారు. గోవింద గోవింద.
మధుపర్కాలు.
సూర్యనారాయణ గారు, శ్రీమతి రత్నమాల దంపతులు వారి కుటుంబ సభ్యులు స్వామివారికి అమ్మవారికి భక్తితో సమర్పించినటువంటి నూతన మధుపర్కద్వయం. గోవింద.
ఖమ్మం నుంచి వచ్చి స్వామివారి
ఖమ్మం నుంచి వచ్చి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు దంపతులు. వారికి స్వామివారి యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు అనుగ్రహింపబడ్డాయి. ఆ స్వామివారి యొక్క మొక్కునిదానంలో స్వామివారికి దివ్యమైనటువంటి కైంకర్యం చేసుకుని సంతానాన్ని పొంది స్వామి అనుగ్రహంతో మరలా అమెరికా నుంచి తిరిగి వచ్చి స్వామివారికి విశేషమైనటువంటి సేవ చేసుకున్నారు. నూతనమైనటువంటి రచన మంగళ సూత్రాలని ఒక అరకాసు బంగారంతో చేయించి స్వామివారికి నూతన రజిత వస్త్రధన్యాలు మరియు సువర్ణ మంగళసూత్రములు స్వామివారికి అమ్మవారికి సమర్పించి ఉన్నారు నూతన పట్టు వస్త్రాలతో సహితంగా. గోవింద. బాల శ్రీనివాస్ ప్రసాద్ గారు, శ్రీమతి అరుణ దంపతులు స్వామివారికి ఆ సువర్ణమైనటువంటి బంగారు సూత్రాలని, పట్టు వస్త్రాలని, రజిత యజ్ఞోపవేతాన్ని సమర్పణ చేశారు. గోవింద. హిరణ్యరోపస్థ హిరణ్య సంద్రహకపార్ణపాశ్చేద హిరణ్యటువంటి భక్తజనులందరూ కూడా స్వామివారికి భక్తి శ్రద్ధలతో అనేకమైనటువంటి సువర్ణమయమైనటువంటి బంగారు చిలకలతో కూడినటువంటి నూతన పట్టు వస్త్రాలని అమ్మవారికి, మధుపర్కముల్ని స్వామివారికి సమర్పించి స్వామినః దివ్యానుగ్రహ ప్రసాద హిత్యర్థం పానీగ్రహణ సమయే స్వామినః గోదాన సమర్పణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. దేవస్య రామ్ రక్షత చక్రమోద్ధం గోవింద. సుహృదః సమవేతాన్ మంత్రవతో వరాన్ ప్రహృణయాత్ రమాదేవ్యాః వరం వృణేత్వం సుహృదః సమాన్ మంత్రవతో వరాన్ ప్రహృణయాత్ దేవ్యా. కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో వరపూజని కన్యావరుణల్ని మంత్రపూర్వకంగా ఒక నూతన వస్త్రము కొంత దక్షిణతో ఆచార్య పురుషుల్ని కళ్యాణ దంపతులుగా ఆశీనులైనటువంటి వారు అబ్బాయికి తగినటువంటి కూతురుని అంటే వధువుని వెతుకు తీసుకురండి అని తాంబూలంతో వారిని సత్కారం చేసి తీసుకురమ్మని, ఆ అమ్మవారిని స్వామివారి కోసం తీసుకురమ్మని చెప్పి ప్రార్థన చేసి విచ్చేసినటువంటి పండితోత్తములందరికీ కూడా ఆలయ మర్యాదలతో దంపతులుగా ఆసీనులైనటువంటి వారందరికీ కూడా స్వామివారి యొక్క శేష 30 సంవత్సరాలుగా గురువరేణ్యులు మల్లాది సీతా తిరుపతి దేవస్థానంలో స్వామివారి యొక్క దివ్యమైనటువంటి వేద పారాయణతో స్వామి కైంకర్యాలు ప్రతిరోజు చేస్తున్నారు కదా అనేటువంటి తత్పరత మీ అందరిలో కూడా కలిగి మీరు కూడా ప్రతినిత్యం కూడా, లేకపోతే భోజనం కూడా చేయకూడదు. అలా కనుక భోజనం చేసినట్లయితే ఇంట్లో దీపారాధన చేయకుండా మంచినీళ్లు తాగితే అది సురాపానంతో సమానం. భోజనం చేస్తే గోమాంసం కనుక ఆ విధంగా ధర్మశాస్త్రం చెబుతుంది కనుక పూజలు ఆపేయమనట్లేదు. సత్కారాన్ని స్వామివారి యొక్క శ్వేతపత్రాన్ని అందిస్తూ ఉన్నారు. నవో నవో భవతి జాయమానోన్నాకేతర్హజామేష్యగ్రే భాగం దేవేభ్యో విదదాధ్యాయం ప్రచంద్రమా. ధర్మపాలమాధికారి. అయ్యా పడిపోతాయండి అన్ని. అది కాదమ్మా, ఇవే ఇదా?
వారణం విత్తేషం జగతా సుధంత విదుషాం కుర్వంతు వాం మంగళం.
రామ రామ రమ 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 రామాయణం రాఘవో రామ రాజరతి రసాసుర లక్ష్మీనారాయణ ధ్యాన
సావధాన.
కళ్యాణం కమనీయ కోమలకరే ఆర్ద్రాక్షతారోపణం కన్యాదాన పురస్సరం సరగురోః బ్రహ్మానుగ్రహాత్ బాహోకంకణబంధనం దశగుణం మాంగళ్య.
ఇంకో నేను తీసుకున్నది అదిగో. Thank you, మంచి పని చేశారు.
అనుకున్నాను.
లావణ్య రత్నాకరాయ స్వర్ణ గరుడ వాహనారూఢాయ శ్రీవత్స కౌస్తుభాలంకృతాయ ప్రసన్న పారిజాతాయ భారద్వాజ గోత్రోద్భవాయ శ్రీ
కామో ధాత పావకం సముద్రమావిశ కామే దత్తే కామస్వాంగేన సప్రతిగృహ్ణాతు.
శంకారిదండాంబుజహస్తమాద్యం విభ్రాజితం కౌస్తుభమాలికాభ్యాం గోక్షీరవర్ణం హృది సత్యపూర్వం నారాయణం నౌమి రమాసమేతం సత్యం నారాయణం దేవం. మాంగళ్యసూత్ర యజ్ఞోపవేతానుగ్రహ దివ్యమంగళ నీరాజనం దర్శయామి.
గోవింద
నారాయణమూర్తిని అందరూ కూడా గోవింద గోవింద ఎప్పుడైతే గోవింద గంగా గీతాచ గాయత్రి గోవిందేతి సదాకృతాః అని గాని గాయత్రి అని గాని గోవింద అని ఎవరైతే కీర్తిస్తారో వారందరికీ కూడా సర్వ పాపములు యజ్ఞోపవేత అర్చనా కార్యక్రమాన్ని పూర్తి
వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
గోవింద.
యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాద్ ఆయస్య
సత్యమసీమహి రూపవర్ణస్య జయశ్రీ రక్షణార్థం యజ్ఞో మేఘావస్తవృద్ధ్యత. యజ్ఞస్య కామ్యప్రియ యశో యజ్ఞస్య లోక సంరక్షణార్థం పశవో మేఘావస్తవృద్ధ్యతే. ఓం భావయతదేతద్భావభావయతదాహ హైతద్భావభావయతదాహ
హైతదేతదా
ఆహ్యమాహ హిరణ్యం దదాతి.
హిరణ్యం దదాతి దదాతి.
తన్మయి, శిరీష రమ్య, అన్విత, ఈ చిన్నారులందరూ కూడా.